ఈరోజు అతి ముఖ్యమైన ఘట్టం మనందరం ఉన్నాం. ఇంత ఈ ముఖ్యమైన కార్యక్రమంలో మన పాత్ర ఉంది అంటే నా శక్తిని నేను జాగృతం చేసుకుంటున్నాను అనుకోండి. ఈరోజు ఇప్పుడు మీ లోపలే ఫీల్ అవ్వండి. బాడీ అంతా రిలాక్స్ చేసుకుంటున్నారు. మీ మనసుతో అబ్జర్వ్ చేసుకోండి. మీ పాదాల నుంచి రిలాక్స్ ఫీల్ అవుతూ వెన్నుపూసను మెడ వరకు రిలాక్స్, భుజాలు రిలాక్స్. మీరు రిలాక్స్ అవుతూ అవుతూనే ఎనర్జీ ప్రయాణిస్తున్నట్టుగా ఫీల్ అవ్వండి. అలాగే శ్వాసక్రియ, రక్త ప్రసరణ, జీర్ణ వ్యవస్థ భాగం స్ట్రెస్ అంతా మెడ దగ్గర బ్లాక్ అవుతుంది. మీ మెడ దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. వైట్ ఎనర్జీ ఫ్లో అవుతుంది. గొంతు భాగంలో థైరాయిడ్ గ్రంథి ఎమోషన్స్ ని యాక్టివేట్ చేస్తుంది. లైట్గా పక్కన ఒక చిన్న స్టార్, అంటే భ్రూ మధ్య స్థానంలో మీ రెండు కనుబొమ్మల మధ్యలో ఒక నక్షత్రాన్ని ఊహించుకోండి. అంటే మీ నుదురు అనే ఒక స్క్రీన్ మీద చిన్న స్టార్ని చూసుకోండి. ఒక వెలుగు, డివైన్ ఎనర్జీ, నా అసలు స్వరూపం, ఆత్మ స్వరూపం, శాంతి స్వరూపం, ప్రేమ స్వరూపం. నా మనసు నిండా అందరి పట్ల ప్రేమ భావన, గౌరవ భావన ఉన్నాయి. నాలో పూర్తిగా ప్రేమ భావం నిండుతుంది. డివైన్ పవర్, సుప్రీం గాడ్, శక్తి, పరమాత్మ స్వరూపం, గాడ్, సుప్రీం లైట్ నా తల మీద ఉన్నారు.
అనంత శక్తి ఇప్పుడు నా తలలోని సహస్రార చక్ర అనంత శక్తి లోపలికి వస్తుంది. అనేక సూర్యకిరణాలు కలిసినట్టు.